శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Mithuna rasi వారికి ఏప్రిల్ 16వ తారీఖు నుంచి 25వ తారీఖు మధ్యలో జరగబోయే పక్ష ఫలితాలు పరిశీలిద్దాం. ఈ పక్షంలోనే Mithuna rasi వారికి లాభస్థానంలోకి రవిగ్రహ సంచారం మొదలైంది. 11వ స్థానంలోకి సూర్యభగవానుడు ప్రవేశంతో ఒక నెల రోజుల పాటు మన Mithuna rasi వారికి ఏ విషయంలో కూడా పట్టిందల్లా బంగారం అవుతుంది. అంటే వాళ్ళ మాటకి తిరుగుండదు, వారి ప్రయత్నం 100కి 100 రూపాయలు అనుకూలించే అవకాశం ఉన్నది. మీ ఈ ప్రయత్నంలో అధికారంలో ఉన్నటువంటి మీ మిత్రులు, అలాగే రాజకీయ నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు వీళ్ళందరూ కూడా సహకరిస్తారు. అంటే మీ విజయాన్ని కోరుకునే మీ మిత్ర బృందం మిమ్మల్ని ఏదో విధంగా ఉన్నత స్థాయిలో చూడాలనే వారి ప్రయత్నం నెరవేరుతుంది. దానికి తగ్గట్టుగా మీ ప్రయత్నం కూడా నెరవేరుతూ ఉంటుంది. ఎప్పుడైనా ఒక జాతకం అంటే వారు జన్మించినప్పుడు వారి జీవితంలో పైకి రాగలరు అని చెప్పాలంటే ఆ జాతకంలో సూర్యభగవానుడు బలంగా ఉండాలి, అది 11వ స్థానంలో ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ జాతకం రాణించగలదు. అంటే మిగతా గ్రహాలు ఎటు ఎటు ఉన్నా రవి అనుగ్రహం ఉంటే అన్ని గ్రహాలు అనుకూలించవలసిందే. అటువంటి రవి ప్రస్తుతం ఉచ్చస్థానంలో ఉండగా, 11వ స్థానంలో ఉండడం జరిగింది. దీనివల్ల ఏంటంటే హై లెవెల్లో అంటే ఇంచుమించు సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో మీ యొక్క ప్రయత్నాలు నెరవేరుతాయి. ఇక మీ యొక్క సంతానం యొక్క అభివృద్ధి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. వృత్తిలో ప్రమోషన్ వస్తుంది. నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సో ఏదైనా ఈ మంత్లో ఆరోగ్యం గురించి శ్రద్ధ తీసుకున్నా, అభివృద్ధి గురించి ప్రయత్నించినా 100% మీకు ఎస్ అన్నమాటే వస్తుంది తప్ప నో అన్నది మాత్రం ఉండదు. ఇంక దాని తర్వాత ధనస్థానంలో అంటే ప్రభుత్వానికి, ప్రభుత్వ ధనానికి కారణమైనటువంటి సూర్యభగవానుడు రవి లాభస్థానంలో కుజుని యొక్క రాశిలో ఉన్నాడు. అంటే ఆటోమేటిక్గా ఏముంది, ఆ కుజుడు కూడా మనకి మేలు చేయాలి. అటువంటి కుజుడు ఎక్కడున్నాడు? ధనస్థానంలో ఉన్నాడు. ఇక్కడ మరి రెండు అగ్నితత్వ గ్రహాలు ప్రభుత్వానికి సంబంధించినవి, ఒకరు ధనస్థానంలోను ఒకరు ఏకాదశ స్థానంలో ఉండడం జాతకుడికి ఒక విధంగా చేపట్టిన ప్రతి పని బంగారంగా మారుతూ ఉంటుంది. అంటే ఆర్థిక పరంగా భూములు, స్థిరాస్తుల యొక్క విలువ పెరుగుతుంది.
వాటి వలన ఆదాయం లభిస్తుంది. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఏమైనా ప్రభుత్వం నుంచి రావాల్సి ఉన్నటువంటి ధనం వస్తుంది. ముఖ్యంగా మీరు ఏదైనా ఒక ఇండస్ట్రీ స్థాపించాలన్నా, ఒక పెద్ద గృహం కొనుక్కోవాలన్నా ఈ సమయంలో మీకు ఈ ప్రభుత్వ బ్యాంకుల ద్వారా ఆర్థిక సహకారం అందించే అవకాశం ఉన్నది. మీరు ప్రభుత్వ ఉద్యోగులై ఉంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాహనం, ప్రభుత్వానికి సంబంధించిన బంగళా ఇవన్నీ కూడా మీకు సమకూరడం జరుగుతుంది. అలాగే మీరు అటు రుణ ప్రయత్నం ద్వారా కానీ మీరిచ్చిన ధనం తిరిగి రావడం వల్ల అయితేనే మొత్తం మీద మీ కుటుంబానికి లేదంటే మీ కుటుంబ సభ్యులకి అధిక మొత్తంలో గొప్ప ధనం రావడం జరుగుతుంది. సో దాన్ని మీరు ఏం చేస్తారంటే చిల్లర చిల్లరగా పాడు చేయకుండా ఏదైనా ఒక స్థిరాస్తి కొనుక్కుంటే మంచిది. అలాగే చాలా కాలంగా కొన్ని రోజులుగా స్థిరాస్తి కొనాలనే మీ ప్రయత్నం ఈ సమయంలో నెరవేరే అవకాశం ఉంది. అంటే మీకు ఇంకో ఒక నెల రోజులు టైం ఉంటుంది. ఏదైనా మరి మే 15వ తారీఖు లోపల మీరు సొంత గృహం ఏర్పాటు చేసుకుంటే ఆ పని చాలా సులువుగా అవుతుంది. లేదంటే దాని తర్వాత మళ్ళీ లేట్ అవ్వచ్చు. దానికి 4వ స్థానంలో కేతువు సమర్థిస్తున్నాడు, 12వ స్థానంలో ఉన్నటువంటి గురువు సహకరిస్తున్నాడు, లాభంలో ఉన్నటువంటి రవి, ధనంలో ఉన్నటువంటి కుజ, ఇవన్నీ కూడా మీకు ఏదో ఒక స్థిరాస్తి సమకూరే అవకాశం ఉన్నది. ఆ ప్రయత్నం మీరు తప్పక నెరవేర్చుకోండి. ఇక మల్టిపుల్గా మిగతా విషయాలు ఆలోచిస్తే వృత్తి, మరి ఏదన్నా దశమంలో ప్రస్తుతం సంచరిస్తున్నటువంటి ఒక 4 గ్రహాలు, మరి రాశ్యాధిపతిగా ఉన్నటువంటి బుధ, వ్యయాధిపతి శుక్ర దశమ సంచారం, దశమస్థాన సంచారం అష్టమాధిపతితో కలిసి ఉండడం వల్ల అనూహ్యంగా వృత్తిలో హోదా పెరుగుతూ ఉంటుంది. ఒకేసారి మీకు పై అధికారిగా ప్రమోషన్ రావచ్చు, లేదా అటువంటి బాధ్యతలు మీకు వచ్చే అవకాశం ఉంది. మరి కొంతమందికి ఉద్యోగంలో ప్లేస్ ఆఫ్ చేంజ్ కూడా రావచ్చు. విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి. స్వదేశంలో వేరే ప్రాంతానికి మారడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక మీరు ఈ సమయంలో మీ యొక్క వృత్తిని మార్చడానికి కూడా అనుకూలత ఏర్పడుతుంది. మీరు ఏదైనా వ్యాపారంలో ఉండి ఉద్యోగంలోకి మారచ్చు, ఉద్యోగంలో ఉన్నవాళ్ళు వ్యాపారంలోకి మారచ్చు. అంటే సాధారణంగా వ్యాపారంలో ఉన్నవాడు ఉద్యోగంలోకి వెళ్ళడానికి ఇష్టపడడు, ఉద్యోగంలో ఉన్నవాడు వ్యాపారంలోకి వెళ్తాడు. అయితే ఈ Mithuna rasi వారికి పెట్టుబడి పెట్టే వ్యాపారాలు కలిసి రావు. కేవలం మీడియేటర్గా ఉంటూ అలాగే ఏదో ఆన్లైన్గా ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా డిజిటల్ మార్కెటింగ్లా చేసుకుంటే వీరు కోట్లు సంపాదిస్తారు. పెట్టుబడి పెడితే మాత్రం మొత్తం నష్టపోవాల్సి ఉంటుంది. సాధారణంగా గ్రహాలు మారినప్పుడు వాటి ప్రభావం ప్రతి ఒక్కరి మీద మంచి చెడు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. కేవలం ఇప్పుడు మనకి శని ప్రభావం ఏలినాటి శని అన్నది ఏదో ఏలినాటి శని 3 రాశుల మీద ఉంటుంది అనుకుంటారు. బట్ కానీ ఇంచుమించుగా 12 రాసుల్లో 9 రాసుల మీద ఈ ఏలినాటి శని ప్రభావం అన్నది కనబడుతూ ఉంటుంది. కేవలం 3 రాసుల వారికి మాత్రమే శని ఫేవర్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. మరి ఆ కారణం వల్ల ఇంచుమించుగా శని పెడుతున్నటువంటి ఇబ్బందుల నుంచి తప్పించుకోవాలన్నా, శని ఇచ్చినటువంటి మంచి ఫలితాలు మనం పొందాలన్నా కంపల్సరిగా శనికి మనం శాంతి చేయించుకోవాల్సి ఉంటుంది. అంటే శనికి శాంతి చేయించుకోవడం అంటే జపాలు చేయించడం, ఈ దానాలు చేయడం, దానివల్ల ఏమీ కూడా ప్రయోజనం అయితే ఉండదు. మీరు శని యొక్క మంచి ప్రవర్తన, మంచి ఫలితాలు పొందాలన్నా, వారు పెట్టిన కష్టాల నుంచి తప్పించుకోవాలన్నా ముందు మీరు ఇతరుల మీద ఆధారపడకుండా ప్రతి పని అంటే సొంత పనులు లాంటివి మీకు మీరే స్వయంగా చేసుకోవలసి ఉంటుంది. అలాగే ఏదైనా దగ్గరగా ఉన్నప్పుడు వాహనాలు అవి ఉపయోగించకుండా నడక మార్గం ద్వారా మీరు పనులు చేసుకోవడం, పొద్దున్నే వాకింగు, ఎక్సర్సైజు చేయడం, దాని తర్వాత ముఖ్యంగా ఎటువంటి బలహీనతలకి లొంగకుండా ఉండడం, నెక్స్ట్ టైము వ్యసనాలకి దూరంగా ఉండాలి. పెద్దల్ని వృద్ధుల్ని గౌరవించడం మంచిది. బయట వారు ఎక్కడన్నా మనకు అనవసరం. మీ కుటుంబంలో ఎవరైనా వృద్ధులైన వారు అంటే వారు పనులు వారు చేసుకోలేకుండా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి మీరు ఏదో రకంగా సహాయం చేయడం మంచిది. అంటే వాళ్ళు మనస్తత్వం ఒక చిన్నపిల్లవాడు మనస్తత్వంలా ఉంటుంది కాబట్టి వారికి సమయానికి ఆహారం అందించడం, వాళ్ళకి ఏమైనా బిస్కెట్లో ఏదో కావాల్సినవి మంచినీళ్ళు దగ్గరగా ఉంచడం, సమయానికి మందులు దగ్గరుండి వేయించడం. పెద్దగా పూర్వంలాగా మీరేమి సేవలు చేసి అక్కర్లేదు, వారిని సావధానంగా పరామర్శించి మంచి మాటలతో వాళ్ళని సంతోషపెట్టిన శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇంకా అవకాశం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మన వృద్ధులకి రోగులకి మందులు పంచిపెట్టడం. ఇప్పుడు చాలా ఉన్నాయిగా అనాథ శరణాలయాలు, వృద్ధాశ్రమాలు, ఓల్డ్ ఏజ్ హోములు. గతంలో హైదరాబాద్లో ఎక్కడో ఒకటి ఉండేది. ఇప్పుడు ప్రతి కాలనీలో అంటే ఇంచుమించుగా ఇది ప్రతి ఒక్క ఏరియాలో ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ అన్నది పెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు బిల్డింగ్లు పెద్దగా కట్టి అనాథ శరణాలయానికో లేదంటే ఓల్డ్ ఏజ్ హోమ్కి అద్దె ఇవ్వడానికి చాలా బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. అందువలన అటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి వాళ్ళకి మెడిసిన్స్ అవసరమైనటువంటి మందులు ఇవ్వడం వల్ల మనకి కూడా ఈ అంటే ఏదన్నా ఏ గ్రహమన్నా అనుకూలిస్తుంది కాబట్టి ఆ సేవాభావంతో ఉండండి. మీరు సంపాదించే సంపాదనలో ఒక 0.5% ఖర్చు పెట్టినా చాలు, ఆ విధంగా చేసుకోండి. అయితే మీరు ఈ రాశి ఫలాలు విన్నంత మాత్రం చేతో లేదంటే ఏదైనా మంచి జ్యోతిష్కుడి దగ్గర జాతకం చెప్పించుకుంటేనో మీ జీవితం అయితే ఎట్టి పరిస్థితుల్లో మారదు. పైపెచ్చి ఏంటంటే వాళ్ళు బాగుపడతారు తప్ప మిమ్మల్ని మార్చే శక్తి ఆ జ్యోతిష్కుడి దగ్గర ఎట్టి పరిస్థితులు కూడా ఉండదు. అందువల్ల మీరు జాతకం చెప్పించుకుంటే జీవితం మారిపోద్ది, పెళ్ళిళ్ళు అయిపోతాయి, ఉద్యోగాలు వచ్చే మాత్రం ఒట్టి భ్రమ. మీరు వారు చెప్పినట్టు నడుచుకొని ఏదైనా ఆ పరిహారమో ఆ ప్రయత్నమో చేయడం వల్ల మీ జాతకంలో యోగం ఉంటే అది వస్తుంది తప్ప ఉద్యోగం రావడానికి ఒక హోమం, లేదంటే ఒక ఉంగరం, పెళ్ళి కావడానికి ఒక హోమం, ఒక ఉంగరం, ఇలాగేమీ ఉండవు. బట్ ఇదంతా ఒక అపోహ మాత్రమే. మీ జాతకంలో ఉంటే ప్రయత్నం చేస్తే, అంటే జ్యోతిష్యుడు ఎంతవరకు చెప్తాడు, అబ్బాయి ఈ సమయంలో బాగుంది, ఈ గురుబలం వస్తుంది కాబట్టి ఈ పెళ్లి ప్రయత్నం చేసుకోండి, ఈ రవి బలం బాగుంది కాబట్టి ఏదైనా గవర్నమెంట్ సర్వీస్ ప్రయత్నం చేసుకోండి రావచ్చు, అంతవరకే చెప్తాడు తప్ప ఆ జాతకుడు ఉద్యోగం చేసి పెళ్ళిళ్ళు చేస్తే వాడు బ్రహ్మాండంగా ఏ లెవెల్లో ఉంటాడు. కాబట్టి మీరలా అత్యాశకు పోకుండా ప్రయత్నం చేసుకుంటేనే ఫలితం దక్కుతుంది. స్వస్తి.